హాయ్ అండి, welcome to my channel Maa inti sangathulu. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నాను. ఈ వీడియో కానీ మొదటిసారి మీరు చూసినట్టయితే ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు ఇచ్చిన లైక్ నాకు ఒక సపోర్టింగ్గా ఉంటుంది, ఇంకా నలుగురికి రీచ్ అవుతుంది, నా గ్రో అవుతుంది, నా ఛానల్ గ్రో అవుతుంది. ఈ వ్లాగ్ వచ్చి బుధవారం లక్షవారం నాడు వ్లాగ్స్ అండి. మా వారు హైదరాబాద్ వెళ్తున్నారు, అక్కడి నుంచి బాసర వెళ్తారన్నమాట. మా మనవడికి అక్షావేశం అన్నమాట, అందుకనేసి బయలుదేరుతున్నారు. తెల్లవారే బస్సుకు బయలుదేరుతున్నారు అన్నమాట. చూడండి, ఇంట్లోని ఒక మగవారు లేరు, అదే భర్త లేని చేత ఎంత బద్ధకంగా ఆ రోజంతా గడుస్తుందో తెలుసండి. ఇంట్లో మగాడు లేకపోతే, అంటే భర్త అన్నవాడు కానీ లేకపోతే, భర్త అన్నవానికి ఇంట్లో అన్నయ్య అవనివ్వండి, తండ్రి అవనివ్వండి, ఎవరు అవనివ్వండి, ఇంట్లో మగాళ్ళు లేకపోతే మనం ఆడవాళ్ళకి ఎంతో లేజీగా నడుస్తుందండి రోజు. అలాగే నాకు కూడా అలాగే జరిగింది. ఎందుకంటే మా ఆయన గారు వారం రోజులు టూర్ అండి ఇది, వెళ్ళి వారం రోజుల తర్వాత వస్తారు. ఈ లోపుని వంట కూడా సరిగా ఉండదండి. మా అత్త కోడలికి ఏది ఉంటే అదే వండుకొని తినేస్తాము, పెద్దగా ఎక్కువ వంట ఉండదు. అలాగే ఇప్పుడు బయలుదేరిపోతున్నారండి మా వారు. ఏంటి నడిచి వెళ్తున్నారు అనుకుంటారా? అంతే, ఒక మెయిన్ రోడ్ దాకా వెళ్ళి అక్కడి నుంచి ఆటో పట్టుకొని కాంప్లెక్స్కి వెళ్తారండి. అది సంగతి. అయితే నేను మా వారు వెళ్ళిన తర్వాత నేను మా అత్తగారు మళ్ళీ పడుకుని పోయామండి. పడుకొని ఎంత అయిందో తెలుసండి టైము, 8:30 అయిందండి. నేను చూసే ఇదేంటి 8:30 అయింది అనుకొని గబగబా వేరంగా లేచి అప్పుడు నా పనులు స్టార్ట్ చేశాను. ఏమంటే మా వారు లేరు కదా, ఇంకేంటి వంట పని ఏమి ఉండదు, నింపాదిగా చేసుకోవచ్చు. మా అత్తగారు తినేదా చిన్నపిల్ల అన్నం, ఆ మాత్రం వంటకి మనం అంత వేరం లేచిపోయండి. అవునండి, ఇప్పుడు అనుకుంటారు అందరు ఆడవాళ్ళు ఉదయాన్నే లేస్తారు, ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు ఉంటారు, క్యారేజీలు కట్టాలి, భర్తకి క్యారేజ్ కట్టాలి, అన్నీ చేసుకోవాలి. నాకు అన్ని బాధ్యతలు తీరిపోయాయి. పిల్లల పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళు ఉద్యోగస్తులు అయిపోయారు, చదువుకున్న వాళ్ళు వాళ్ళు దూరంగా ఉన్నారు. భర్త అంటారా ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు, అతను సొంత వైద్యం కోవులకి వెళ్తుంటారన్నమాట. అతనికి వేరంగా పదేసాక వండియాలి, వేరంగా లేచిపోవాలని లేదు. మళ్ళీ నా ఆరోగ్యం కూడా, ఆరోగ్యం పరిస్థితి కూడా ఇటు అటు ఇలాగే ఉంటుందండి. అంటే ఒకరోజు బాగానే ఉంటాను, ఒకరోజు బాగుండను, అంటే నీరసంగా ఉంటుంది. దాన్ని బట్టి నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను మా ఇంట్లోనే. అలాగే యూట్యూబ్ కొత్తగా ఇప్పుడు యూట్యూబ్ మొదలెట్టాను కాబట్టి కొంచెం వర్క్ ఉంటుందన్నమాట. అలాగే లేజీ 8:30 అయిందండి. ఇంట్లో పాచి పనులన్నీ చేసుకున్న తర్వాత స్నానం చేసుకున్నాను. బుధవారం కదా, నేను దీపం పెట్టడానికి అంత ఇంట్రెస్ట్ చూపించనండి. బుధవారం అనగా ఆదివారం అనగా. అంటే మంచి రోజులు బుధవారం నాడు పండగలు పడ్డాయి అనుకోండి తప్పదు చేస్తాను ఆదివారం అయినా. మామూలు రోజులు అయితే ఏం చేస్తానంటే ఊద తెలిగించి పువ్వులు పెట్టేసి ఊద తెలిగించి దండం పెట్టుకుంటాను. అలాగే స్నానం చేసి వచ్చిన తర్వాత ఇగోటండి ముస్తాబు అవుతున్నాను. అంటే కొంచెం రెడీ అవుతాను. మనం ఇప్పుడు రెడీ అవ్వాలి కదండి. అలాగే నేను ఎక్కువ మేకప్ వేసుకోనండి, కొంచెం ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటాను. రోజు రాసుకోను, అప్పుడప్పుడు రాసుకుంటాను అనమాట. అదే ఫేర్ అండ్ అదే క్రీమ్ రాసుకొని కొంచెం బొట్టు పెట్టుకుంటాను అంతే, పౌడర్ కూడా రాసుకోనండి. అలాగే పెరట్లో పువ్వులు పూసేయండి. ఆ పువ్వులన్నీ కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎందుకంటే ఇంట్లో పనులన్నీ చేసుకుని అన్నీ చేసేకి 10:30 అయిందండి. 10:30కి ఈ లోపున ఆకలి, కడుపు రామ రామ అంటుంది, ఎలకలు పరిగెడుతున్నాయి. మనం దీపం అన్నీ పెట్టి నాకు దీపం పెట్టుకునేసరికి సుమారు కనీసం ఒక అరగంట అయినా పడుతుంది, అరగంట ముప్పావు గంట పడుతుంది. ఈ లోపుని కడుపులో ఎలకలు పరిగెడతాయి అన్నమాట, పరిగెడుతుంటాయి. మరి ఏం చేయను, అందుకని దండం పెట్టేసుకొని పువ్వులన్నీ కోసిని సాయంత్రం దీపం పెట్టుకుందని చెప్పేసి సాయంత్రం అదేంటి తెలుసండి పున్నం అన్నమాట. ఆ రోజు బుధవారం దీపం పెట్టుకోక్కర్లేదని అనుకున్నాను, కానీ ఆ రోజు పున్నం అన్నమాట. పున్నం అంటే ఏంటి, శ్రీ యంత్రం ఉంది కదండి, ఆ శ్రీ యంత్రానికి అభిషేకం చేయాలి అంటే మా గురువు ఆజ్ఞ అన్నమాట. ఆ రోజు కుంకుమార్చన చేసుకున్న అదే పున్నం అమావాస్య నాడు మాత్రం ఆ పూజ చేసిన కుంకుమ తీసి మనం స్టోర్ చేసుకొని తర్వాత దీపం పెట్టుకొని అభిషేకం చేసుకోమన్నారు. మరి తప్ప అందుకని మళ్ళీ 10:30 గట్ట అయిపోయింది కదండి, అందుకనేసి నేను సాయంత్రం దీపం పెట్టుకున్నానండి. సాయంత్రం అమ్మవార్లకి సాయంత్రం పూటనే ఇష్టం అన్నమాట, చీకటి పడ్డాకే ఇష్టం అన్నమాట ఆవిడకి దీపం పెట్టడం. అందుకని సాయంత్రం పెట్టుకుంటానని చెప్పేసి పువ్వులన్నీ కోసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. చూసారా, ఇక్కడ సీతకొక చిలకమాట తిరుగుతున్నది, అదే మీకు చూపిస్తున్నాను. చూడండి, నేను చక్కగా తిరిగేసి నేను కెమెరా అయితే నా కాళ్ళ దగ్గరికి వచ్చిందండి. అలాగా చాలా బాగుంది కదండి. ఎంత ప్రకృతిలో మనం చూస్తుంటే చాలా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది మనకి. ఆ తర్వాత ఇగోటండి ఫ్రిడ్జ్లోని స్టోర్ చేసుకుంటున్నాను పువ్వులు. ఇంకేంటండి, మీకు కూడా అలాగే అనిపిస్తుందా? ఇంట్లో మీ భర్తలు కానీ, అలా పెళ్ళైన వాళ్ళైతే భర్తలు, మామగారు లేకపోయినా, పెళ్ళి కాని వాళ్ళు అయితే తండ్రి అయినా అందములైనా మగాళ్ళు లేకపోతే మనకు వంట పని పెద్దగా ఉండదు కదా. అంటే ఇంట్లో ఎక్కువ మంది ఉంటే వంట చేసుకోవాలండి, మగాళ్ళు లేకపోయినా చేసుకోవాలి. పిల్లలు ఉంటే, పెద్దవాళ్ళు ఉంటే వంట చేసుకోవాలి. కానీ మా పెద్ద ఎవరు, మా అత్తగారు బాగా తినరని ఏది ఉంటే అది తినిస్తారు. పిడికెడు అన్నం అయినా చాలా ఆవిడకి. మరి నా సంగతి చెప్తారా, ఏదో ఒకటి సర్దేసుకుంటారు. అందుకే వంట అంత బాధ ఉండదు.
అదే కొంచెం వేడన్నం అన్నం వండేసుకుంటే అప్పడాలు ఏవి ఉంటే ఒక రసం పెట్టేసుకుంటే చాలు, మేము అడ్జస్ట్ అయిపోతామన్నమాట. తర్వాత మొన్న పెళ్లి రోజుకి అన్నీ నేను నగలు తీసి పెట్టుకున్న అక్కడే అలాగే పెట్టేశానండి. అవన్నీ మళ్ళీ స్టోర్ చేసుకొని బీరువాలో పెట్టుకుంటున్నాను అనమాట. అవన్నీ బాక్సులో పెట్టుకొని, ఇలాగ బాక్సులో పెట్టుకుంటే ఏంటవుతుందంటే మనకి గాలి పారి నల్లగా అవ్వండి. మనకి ఆర్టిఫిషియల్వి 1 గ్రామ్ గోల్డ్ అయినా ఏవైనాను, నాకు కొన్ని 1 గ్రామ్ గోల్డ్ బంగారమైనాను, అదే 1 గ్రామ్ గోల్డే జ్యువెలరీ అవి అవన్నీ ఎక్కడో అక్కడ తీసి పెట్టేస్తున్నాను అనమాట. అంటే ఆ రోజు ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చామంటే చాలండి, అలసిపోతాం, ఏ పని చేయము. కానీ వెళ్ళి వచ్చేసరికి ఏంటో అలుపు అనిపిస్తుందండి. ఎక్కడ అక్కడ పెట్టేసి పడుకొని పోవడమేను. ఇప్పుడేమో ఇగోడండి బియ్యం కడిగేసి పెట్టిస్తాను కుక్కర్లోని. ఈ ఇన్ని రోజులు ఎంత లేజీగా అవుతున్నదో చెప్పకండి. కానీ నేను వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనుకోకండి. మరి నేను అంటే రోజు పోస్ట్ చేస్తున్నాను, షార్ట్స్ చేస్తున్నాను, అలాగే రోజు విడిచి రోజు ఒక 2 రోజులకి లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో ఏవి చేసుకున్నాక ఏమి ఉండవండి పనులు చూపించినాక. ఏమంటే మరి ఎప్పుడు తుడుచుకోవడం, కడుక్కోవడం, వండుకోవడం, తినడమే కదా, అదే కదా పని. రోజు చూపించినా మీకు బోర్ కొడుతుంది. అందుకని నేను అప్పుడప్పుడు చూపిస్తున్నాను రొటీను. అంటే సింపుల్గా కూడా ఇలా చేసుకోవచ్చు కదా, అంటే ఇంట్లో మొగాళ్ళు లేకపోతే చేసుకోవచ్చు కదా, మీకు తెలుస్తుంది కదా అని చూపిస్తున్నాను అంతే. అంటే మరి దేనికోసం ఛానల్ ఓపెన్ చేసే వ్లాగ్స్ దీనికోసమే కదా అని అనుకుంటారు, అంటారు మీరు. కానీ తప్పదండి, రోజు చూపించిన నాకు చూపించడానికి బోరే, మీరు చూడడానికి బోరే. అందుకేమాట ఆవిడ కుక్కర్ 3 విజిల్ వచ్చేసేయండి. సిమ్లోనే పెడతాను, లేదు హైలో పెట్టామంటే అన్నం అంతా పొంగిపోతుంది. ఇదేమో బుధవారం నాడు సాయంత్రం అండి, పూజ అన్నమాట. అంటే దీపారాధన చేసుకొని అభిషేకం గట్రా చేసుకున్నాను. తర్వాత ఇదేమో లక్ష్మణుడు ఉదయం అండి. చూసారు, ఇక్కడ గమనించారు మీరు పాత వీడియోలో, అదే లాస్ట్ వీడియోలో ఇక్కడ ఒక డ్రమ్ ఉండేది మాది బ్లూ కలరు. అంటే ఒకప్పుడు మేము డ్రమ్ములో వాటర్, మున్సిపాలిటీ వాటర్ వస్తే స్టోర్ చేసుకునే వాళ్ళమి. అది అక్కడ పెట్టి మనకు వాడకుండా ఉన్న సామాన్లన్నీ అందులో పెట్టి ఇక్కడ పెట్టాము. అటుపక్క ఒకప్పుడు ఇక్కడే పెట్టేవాళ్ళమి. అంటే అటుపక్క గోడ ఉండేది కాదండి, ఓపెన్ ప్లేస్ ఉండేది. ఎవరైనా వచ్చి దొంగతనం ఏదైనా చేస్తారు, మనకెందుకు రిస్క్ అనేసి మేము ఈ పక్క పెట్టుకున్నాం. ఇప్పుడు ఎలాగో గోడ కట్టేశారు, మాకు సేఫ్టీ అయిపోయింది ఇల్లు, అంటే ఇల్లు అయిపోయింది కాబట్టి మా వారు ఉంటే ఒప్పుకోరండి. అందుకనేసి నేను ఏం చేశానంటే ఆ డ్రమ్ము మెల్లిగా, అంటే బరువులు ఎత్తకూడదు అనేసి అంటారు కదా, అదే ఆ బరువులు ఎత్తకుండా ఏంటి ఆ సామాన్లన్నీ తీసి మళ్ళీ నేను అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఆ పెట్టేసుకొని రెడీ చేసుకున్నాను. ఇది పాస్తా అండి. అంటే మా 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 బాబు పండగలో తెచ్చుకున్నాడు పాస్తా ప్యాకెట్ చేసుకుందామని. వెంటనే వెళ్ళిపోవాల్సి వచ్చింది. వాళ్ళు పిలిచారు ఇన్స్టిట్యూట్ వాళ్ళనేసి వెళ్ళిపోయాడు. మరి ఇటు పక్క రాలేదు, అది ఉండిపోయింది అనమాట. అది నేను పాస్తా చేసుకుంటున్నాను. అంటే ఎప్పుడు ఈ పాస్తా నేను ఎప్పుడు చేసుకోలేదండి రెడీమేడ్గా. అంటే పౌడర్ అవి ఇస్తారు కదా మన మ్యాగీ ప్యాకెట్ లాగా, పోనీ ఎలాగ ట్రై చేద్దామని చేస్తున్నాను అనమాట. అలాగే ఉల్లిపాయ టమాటా వేచేసుకున్నాను. వేసిన తర్వాత ఉడకపెట్టేసుకున్నాను పాస్తా. కొంచెం ఆయిల్ను ఉప్పు వేసి ఉడకబెడితే అంటుకోదు కదా. అవి వేడి నీళ్ళు తీసి మళ్ళీ చల్ల నీళ్ళు కడిగేసాను. లేదా వేడి నీళ్ళతో ఉంటే ఏంటంటే స్టిక్ అయిపోతాయి, ముద్దలాగా అయిపోతుంది అన్నమాట. వేగితంతా ఇలాగండి ఆ మసాలా పొడి వేసుకొని బాగుందండి, చక్కగా బాగుంది, చాలా రుచిగా ఉందన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. తర్వాత సాయంత్రం అండి, సాయంత్రము నేను కొంచెం మార్కెట్కి వెళ్ళాను అనమాట. అంటే కొన్ని వస్తువులు తెచ్చుకొని, పాల ప్యాకెట్లు మా వాళ్ళు లేరు కదా, పాల ప్యాకెట్లు అంటే మా వారు తెచ్చి వెళ్ళిపోయారు, కొన్ని అయిపోయాయి పాల ప్యాకెట్లు. అందుకనేసి పాల ప్యాకెట్లు అవి తెచ్చుకొని వచ్చానమాట. వచ్చిన తర్వాత రాత్రికి పూరీకి మెంతాకు ఉండిపోయిందండి ఎన్ని రోజులు బట్టే. దానికి నేను మెంతి ఆకు కలిపేసి పూరి చేద్దాము, అలాగే కాలీఫ్లవరు బంగాళదుంప క్యారెట్ కలిపేసి మసాలా కర్రీ వండుదాము అనుకున్నాను. అలాగే దీనికి మసాలాకి జీడిపప్పు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి అవన్నీ రుబ్బిస్తానండి. అలాగే టమాటాలు కూడా 3 తీసుకున్నాను. 3 పులుపు తగ్గట్టుగా మనకి ఎన్ని టమాటాలు కావాలో అన్ని చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ కోసి ఉంచుకున్నాను. ఇగో చూడండి 3 టమాటాలు అవి కోసి ప్యూరీ మిక్సీలో ఆడేసానండి, ప్యూరీ పేస్ట్ చేసాను. అలాగే అవి కూడా పేస్ట్ చేసి ఉంచాను అనమాట. మసాలా దినుసులు ఎక్కువ అంత మసాలా లేదండి, ఇవే మసాలా, కొంచెం గరం మసాలా గుండా వేసాను. అలాగే ఉల్లిపాయలు పెనం పొయ్యి మీద పెట్టుకొని ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసానండి. అది క్లిప్పింగ్ మిస్ అయింది. అది వేసిన తర్వాత మనం ఆడి అదే పేస్ట్ చేసుకు ఉంచుకున్న మసాలా పేస్ట్ ఉందా అది వేసి కూడా బాగా వేపాలండి. అంటే నేను దీనిలో షార్ట్స్లో పెట్టాను కానీ అది అంత క్లియర్గా లేదు, 1 మినిట్లో చెప్పాలి కదా, గబగబా చెప్పేసాను. ఇప్పుడు ఏంటంటే ఆ పేస్ట్ అంతా వేగిపోయిన తర్వాత కారం, కొంచెం మసాలా కారం, ఇంట్లో ఉంటే మసాలా కారం, ఉప్పు, కారం, ఉప్పు పసుపు వేసాను. తర్వాత కొంచెం పెరుగు వేసానండి. పెరుగు వేస్తే కొంచెం క్రీమీ టెక్స్చర్ వస్తుంది కదా అని చెప్పేసి వేసి కలిపాను. బాగా కొంచెం ఉడికి ఆయిల్ బయటకు వచ్చేదాకా ఉంచుకొని తర్వాత ఏంటంటే ఈ కాయగూరల ముక్కలు, అదే వెజిటేబుల్స్ ముక్కలేమో వేసి కలిపేసి, అప్పుడు ఏంటంటే మనం గ్రీన్ పీస్ కూడా వేసుకున్నానండి. బాగున్నా ఆ రోజు కూర అంటే చాలా రుచిగా ఉందండి, చాలా బాగుంది. సింపుల్గా ఎక్కువ మసాలా లేకుండా చక్కగా ఆరోగ్యంగానే ఉంటుంది కదండి. జీడిపప్పు, మనం జీడిపప్పు కొబ్బరి అన్నీ వేసాం కదా, అది కూడా బలమే కదా. అలాగే వేగిన తర్వాత నేను మర్చిపోయాను ఏంటంటే గ్రీన్ పీస్ వేయాలని. మనం వేసిన తర్వాత మళ్ళీ గ్రీన్ పీస్ వేస్తున్నాను అనమాట.
గ్రీన్ పేస్ట్ వేసి కలిపి ఎంత వేరం ఉడికిపోయిందండి. ఎంత లేట్ అవుతుంది కదా ఉడకపెట్టలేదు అనుకున్నాను, కానీ చక్కగా ఉడికిపోయింది బాగానే. తర్వాత ఇప్పుడు పప్పు ఉదయం నానేసుకున్నానండి. అదే ఇడ్లీకి గడిగడికి ఎంతకి వెళ్తాం బయటికి టిఫిన్ తెచ్చుకోనాకి, అతను ఉంటే తెచ్చిస్తారు. అలాగని పప్పు రుబ్బేసి ఉంచుకున్నానండి. కూర రెడీ అయిపోయింది. అంటే వాటర్ కొంచెం మనం ఎంత కావాలో అంటే పూరీలోకి కదా, అదే అన్నంలోకి అయితే కొంచెం గట్టిగా చేసుకోవాలి. పూరి కాబట్టి పూరీలోకి చపాతీలోకి కొంచెం ఆయిల్ అదే వాటర్ జ్యూసీగా జ్యూసీగా ఉంటే బాగుంటుంది. అలాగే చపాతీ పిండి అదే పూరి చేశాను కదా, ఆ పూరి ఒత్తి చేశాను. కానీ ఏంటంటే మిస్టేక్ చేసండి, పూరి పిండి పల్చగా అయిపోయింది. అప్పుడు ఎలాగ పడాలి అలాగ మరి పొంగలేదండి, ఏమనుకోకుండా చూసుకుని. ఎలాగోకలా మా అత్త కోడలం కదా, బయటికి ఎవరికి పెట్టట్లేదు. అందుకనేసి పూరి అలాగ వేసి మా అత్తగారికి ఇచ్చి నేను తినేసాము రాత్రి డిన్నరు. అలాగే ఉదయం కోసం బాదం పప్పు నానబెట్టారండి. అలాగే ఏంటంటారు మన పప్పులు ఉంటాయి కదా, సీడ్స్ ఉంటాయి కదా, గుమ్మడి గింజలు, అదే సన్ఫ్లవర్ గింజలు నానపెట్టాను. అలాగే ఖర్జూర, ఎండు ఖర్జూర నానపెట్టానండి. అదండి మా బ్లాగ్. నానపెట్టాను, ఉదయానికి తిన్నాను. కొంచెం బలమైన తిండి తింటే మనకి పనులు చేయడానికి బలం వస్తుంది కదా, కొంచెం ఓపిక వస్తుంది అని చెప్పేసి ఏవో ఎన్నెన్నో ఖర్చు పెడతాం. మన ఆరోగ్యం కోసం కొంచెం ఖర్చు పెట్టాలండి. మన ఆరోగ్యం కోసం మనమే చూసుకోవాలి, ఇంకెవరు చూస్తారు చెప్పండి? అవునా కదా చెప్పండి? ఈ అవునా అంటే అవునా కాదు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదండి వీడియో, బుధవారం లక్ష్మీవారం వ్లాగ్ అండి. మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినా చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఒక్క లైక్ చేయండి తప్ప. ఓకేనా మరి? ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Bye bye, see you. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.